కలుగుతూ ఉన్నాయి. వీటన్నిటి యొక్క అర్థం ఏమిటంటే, మనము ప్రాముఖ్యంగా దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది కాబట్టి దాని కొరకు మనం సిద్ధపడడానికి ఈ కడవరి వర్షం, ఏ వర్షం అండి?
కడవరి.
తొలకరి వర్షం అయిపోయింది, ఇప్పుడు కడవరి వర్షం. ఈ వర్షము ద్వారా మనము ఫలవంతమైన ఫలమును పొందడానికి మన యొక్క భూమిని సాగు చేస్తూ దేవుని కొరకు ఫలించాలి, దేవునిలో నిలవాలి, దేవునిలో ఆనందించాలి. ఆయన న్యాయాధిపతిగా తీర్పు తీర్చడానికి రాబోతున్నారు కనుక మనం శరీరముతో ఉన్నప్పుడు ఎందుకు బ్రతికామో దాని ఫలాన్ని పొందబోతున్నాం కనుక దానిలో మనము ఓటమి పాలవకుండగా, ఫలము లేని వారిగా, ఒక రోజున తలదించుకొని ఉండేవారిగా ఉండకుండగా ఈ కడవరి వర్షపు ఈ ఉజ్జీవ కూడికల ద్వారా దైవదాసులను పిలిపించి మరొక్కసారి మనల్ని మనం సరిచేసుకొని దేవునికి అప్పగించుకొని.